హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి టీ పెట్టడం గురించి చూపించట్లేదండి. నేను జాక్ మిషను A2C అనే మిషన్ని కొత్త అప్డేట్లో ఉన్నటువంటి మిషన్ని తీసుకున్నానండి. ఆ మిషన్ డీటెయిల్స్ చెప్పడం కోసం అని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అయితే నాకు కుకింగ్ ఛానల్తో పాటు స్టిచ్చింగ్ ఛానల్ కూడా ఉందండి. నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. అయితే ఈమె నా దగ్గరికి కొన్ని డ్రెస్సులు కొంచెం కటింగ్ నేర్పించాక అంటే నేర్పిస్తూ ఉన్నాను. తను ఒక్కటే లేండి వస్తున్నది. అయితే jack A2C అనే ఈ మిషన్ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. అలాగే స్టిచ్చింగ్ ఛానల్ని మీరు కనుక కావాలనుకుంటే స్టిచ్చింగ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిలో ఈ మిషన్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి మీతో షేర్ చేశాను అనమాట. నాకు ఈ మిషన్ తీసుకోవడానికి ముందు నేను మిషన్ నేర్చుకున్నప్పుడు నా బట్టలు కుట్టుకుంటే చాలే అనే ఉద్దేశంతో చాలా చిన్న మిషన్, మోటార్ కూడా లేదండి దానికి. ఆ మిషన్ మీదే నేను చాలా వరకు వర్క్ కూడా చేశాను, బయట వాళ్ళ బట్టలు కూడా కుట్టాను. ఈ వర్క్ బాగానే ఉంది కదా అని ఈ మిషన్ తీసుకున్నాం అనమాట. అయితే ఈ విషయాన్ని మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ఇంట్లో ఉండే ఆడవాళ్ళం అయినా కూడా మన మిషన్ కుట్టడం అనేది బయట బట్టలు కుడితే కొంచెం ఇంటికి ఏదో ఒక హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో తీసుకుంటూ ఉంటాం కదా. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి అండి, తప్పకుండా షేర్ చేస్తాను. జాక్ మిషన్ కంటే కూడా ఇది స్క్రీన్ అది బాగుంది, కొంచెం దానికి దీనికి మనీ అనేది కొంచెమే డిఫరెన్స్ ఉంది. మనకి కత్తిర లేకోకుండానే చాలా వరకు ఇది కట్ అయిపోతుందండి. ఇక్కడ ప్రిల్స్ పెట్టడం ఎలాగో అనేది తనకి చూపిస్తున్నాను అనమాట. ఫ్రాక్ అయితే బాగానే కుట్టుకొచ్చింది. మీకు ఈ డ్రెస్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే మనకి సాయిసిరి ఫ్యాషన్స్ అనే స్టిచ్చింగ్ ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. నేను అలాగే పాత మిషన్ అనేది అమ్మేయలేదండి, అది కూడా నా దగ్గరే ఉంది. ఏదైనా కొంచెం ఊరికే ఒక కుట్టేసి పెట్టండి అని మొహమాటానికి ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైనా, లేదంటే కరెంటు పోయినప్పుడు ఈ మిషన్ నాకు బాగా యూజ్ అవుతుంది. ఇదైతే అమ్మలేదండి. ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి తప్పకుండా. మరొక మంచి వీడియోతో కలుద్దాం.